మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కోరుతా వాడు చెప్పినట్టుగా దీంట్లో ఎలాంటి మత వ్యతిరేకమైనటువంటి దీంట్లో ఏమీ లేదు ఒక మతానికి వ్యతిరేకం చేస్తూ తీసుకున్న కూడా ఏమీ లేదు చాలా చోట్ల చాలా ఇష్యూస్ ఉన్నాయి ఎందుకంటే రెండు మనం ధరణి విషయానికి వస్తే ధరణిలోనే ధరణి వచ్చినప్పటికీ చాలా పెద్ద ఎత్తున దీంట్లో ఎన్నో ఎన్నో భూములని భక్తుగా డిక్లేర్ చేయడం జరిగింది ధరణి వచ్చిన తర్వాత దాంట్లో చాలామంది అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు స్వతంత్రం రాకముందు నుంచి కూడా పొజిషన్లో ఉండి కూడా వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళందరూ ఇప్పటికీ ఆ భూములలో ఇండ్లు కట్టుకుని నివాసం ఉంటున్నటువంటి వాళ్ళందరూ అటువంటి వాటిని కూడా వర్క్ అనేటటువంటి డిక్లేర్ కావడం వల్ల దాని నుంచి చాలామంది ఇబ్బందులు ఎదుర్కొని తీవ్రమైనటువంటి వెదకు గురవుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా సో దీంట్లో అన్ని కులాలు ఉన్నాయి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ ప్రతి ఒక్కరు కూడా దీంతో ఉన్నారు ఎంతోమంది ముస్లింలు కూడా చాలామంది ల్యాండ్ ఓనర్స్ అంటే వ్యవసాయం చేసుకునే ముస్లింలు ఉన్నారు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ముస్లింలు ఉన్నారు ఇవన్నీ చాలా ఉంది చాలా అన్ని అన్ని వర్గాలకు దీంతో ఉంది ఒకరికూ అనేటటువంటి వాళ్ళు చేసినటువంటి ప్రచారం ఏదో సమంజసమైన కాదు అందరికీ ఈ బిల్లు ద్వారా ఎవరికి నష్టం చేయకుండా ఎవరికి నష్టం చేసిన ఉద్దేశంతో చేపట్టినటువంటిది కాదు అమెండ్మెంట్ బిల్లు కూడా సమర్థించాలని మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కోరుతాను వాడు చెప్పినట్టుగా దీంట్లో ఎలాంటి మత వ్యతిరేకమైనటువంటి దీంట్లో ఏమీ లేదు ఒక మతానికి వ్యతిరేకం చేస్తూ తీసుకుని నిండా ఏమీ లేదు చాలా చోట చాలా ఇష్యూస్ ఉన్నాయి ఎందుకంటే రెండు మనం ధరణి విషయానికి వస్తే ధరణిలోనే ధరణి నుంచి చాలా పెద్ద ఎత్తున దీంట్లో ఎన్నో ఎన్నో భూములని హక్కుగా డిక్లేర్ చేయడం జరిగింది ధరణి వచ్చిన తర్వాత చాలామంది అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు స్వతంత్రం రాకముందు నుంచి కూడా పొజిషన్లో ఉండి ఇప్పటికి కూడా వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ ఆ భూములలో ఇండ్లు కట్టుకుని నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు అటువంటి వాటిని కూడా బక్ఫ్ అనేటటువంటి డిక్లేర్ కావడం వల్ల దాని నుంచి చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొని తీవ్రమైనటువంటి మెదకు గురవుతా ఉన్నారు వాళ్ళందరూ కూడా సో దీంట్లో అన్ని కులాలు ఉన్నాయి దీంట్లో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ ప్రతి చాలామంది ల్యాండ్ ఓనర్స్ అంటే వ్యవసాయం చేసుకునే ముస్లింలు ఉన్నారు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ముస్లింలు ఉన్నారు ఇవన్నీ చాలా ఉంది చాలా అన్ని వర్గాలకు దీంట్లో ఉంది ఒకరికం అనేటటువంటి సో ఇది వాళ్ళు చేసినటువంటి ప్రచారం ఏదైతే సమంజసమైన కాదు అందరికీ ఈ బిల్లు ద్వారా ఎవరికి నష్టం చేయకుండా ఎవరికి నష్టం చేసే ఉద్దేశంతో చేపట్టినటువంటిది కాదు అమెండ్మెంట్ బిల్